నా చెవులను నేనే నమ్మలేక నా లక్ష్మికి ఇంత అదృష్టమా?
మీరు సరే అంటే అన్ని వివరాలతో మా నాన్నగారికి ఉత్తరం రాస్తాను.
ఏమ్మా? ఏటమ్మా? బాబు తీసుకో బాబు.
ఏడుగురే ఉత్తరం రాయమంటారా?
అదేమిటి బాబు, ఆడపిల్ల వాళ్ళం, ఆ బాధ్యత నాకు, నేనే రాస్తాను. కానీ చూడు బాబు, మా అమ్మాయి ఒట్టి పల్లెటూరు, ఆ పని పాట తెలుసు అనుకో, కొంచెం
కొంచెం అల్లరి, కాస్త చిలిపితనం అప్పుడప్పుడు ఎక్కువ అంటారు, అవునా?
అంతే బాబు అంతే. అయినా దైవ భక్తి పెద్దల యందు గౌరవం కూడా పిల్ల బాబు. ఎటొచ్చి చదివి పెద్దగా చెప్పించలేకపోయాను. మరి మీ వదినేమో బిఏ పాస్ అయింది అంటున్నావు.
దాందే ఉందిలేండి, చదువు కంటే సంస్కారం ముఖ్యం.
అయితే ఇంకేం బాబు, శుభం.
ధర్మ, లోపలికి వెళ్ళి అగ్గిపెట్టి పట్టారా?
అగ్గిపెట్టా ఇదిగో.
నీ దగ్గర అగ్గిపెట్టి ఎందుకుంది? సిగరెట్ కాలుస్తున్నారా? మరి ఎందుకుంది?
మరి వేళ కదా, అగరత్తులు వెలిగించుకుందామని.
నిజం చెప్పు, లేకపోతే చంపేస్తా.
మంచి రోజు లేదు, చెడ్డ రోజు లేదు, మనిషి కనపడితే చాలు చంపేయలే.
పెద్దవాళ్ళు కష్టపడి చదివించడం ఇలాంటి వెధ పనులు కాదురా. ఇప్పటి నుంచి సిగరెట్లు, బీడీలు చచ్చా. అవును, ఏం వ్యాపారం పెడదామంట?
నా బొంద, నన్ను వదిలితే కదా ఏదైనా వ్యాపారం పెట్టడానికి. తాతయ్య, నాకు నిద్ర వస్తున్నట్టుందేమో.
కార్యన్నాడు నిద్రపోయేవాడివి కాపరేలా చేస్తావురా?
అమ్మయ్య.
ఏంటి అప్పుడు లేని సిగ్గు ఇప్పుడు ఎందుకమ్మా? కూర్చో కూర్చో, పర్లేదు. పది మందిలో సిగ్గుపడాలి కానీ పడక గదిలో సిగ్గెందుకు? అరే నన్ను అంతగా ప్రేమిస్తున్నావా? మాటలతో చెప్పలేక కళ్ళతో చెప్పేస్తున్నావా ఇలా ఇలా అని? చాలా కొట్టగా ఆ రోజు ఎప్పుడు ఒక మాట కొట్టావు అంతే, నా ఒళ్ళంతా పులి బొంగరంలా పొంగిపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇలాంటి టైంలో ఇంకా కొడుతూనే ఉన్నావు అనుకో, అమ్మో నేను భరించలేను. అంతే సంగతి.
నేను కావాలని కొట్టడం లేదండి.
మరి
ఆ కన్ను దానంతటా అదే కొట్టుకుంటూనే ఉంటుంది.
దానంతట అదే, నీ అంతట నువ్వు కాదన్నమాట.
అవునండి. కాదండి, ఇదేదో నరాల బలహీనతటండి.
అంటే ఆ రోజు నువ్వు కళ్ళల్లో చెప్పింది ప్రేమ కాదన్నమాట, నరాల బలహీనత. అవును, ఈ నరాల బలహీనతే ప్రేమనుకుంది. ఎప్పుడైనా ఎవరైనా నిన్ను ఏదైనా
నాకు ఈ కళ్ళ జబ్బుందని ఊళ్ళో అందరికీ తెలుసండి.
అంటే తెలియని వాజమ్మన్ నేనేనన్నమాట. పెట్టుకో
నల్ల కళ్ళజోడ
పెట్టుకో, అది కనపడకుండా ఉండడానికేమి నల్ల కళ్ళజోడు.
కనపడదండి.
రేపు మా ఊరు వస్తావు, ఈ తప్పు నీకుందని ఎవరికి తెలుసు? మార్నింగ్ పాల వాడొస్తాడు, ఈవినింగ్ పూల వాడొస్తాడు. వాళ్ళని నువ్వు చూసి టక్కు టిక్కు టక్కు టిక్కు టైప్ మిషన్ కన్ను కొట్టడం మొదలెట్టావనుకో, వాళ్ళు ఇది చూసి అదనుకుంటే ఇప్పుడు కొట్టుకను అదే కనపడట్లేదు. ఐడియా అంటే అది.
ఏం చేశాను?
చెప్పాలేమిటి?
ఏ నువ్వు మాత్రం తక్కువ చేసావు?
నేనేం చేశానమ్మా?
అవును, అలా మెల్లకన్ను తొండి చేయబెట్టి ఎంతమంది పెళ్లి కొడుకుని బెదరగొట్టావు?
నన్నేం చేయమంటారు? నా పిన్నటువంటి సంబంధాలు తెస్తే.
ఒకవేళ మన ఇద్దరికి పూర్వ పరిచయం లేకుండా నేనే పెళ్లి చూపులకు వచ్చాను అనుకో, నన్ను కూడా ఏడిపించేదానివా?
అబ్బా మీరు మహా, నన్ను ఏడిపించలేదేమిటి?
ఏడిపించానా? అయితే వడ్డీతో సహా నవ్వించనా?
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితా లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా వందే ముకుంద ప్రియా.
అయ్యో, మీకెందుకు అత్తయ్య శ్రమ? కాఫీ నేను కలుపుతాను కదా.
నా తల్లి, ఎన్నాళ్ళకి విన్నానమ్మా ఈ మాట.
దశరథ తనయ శ్రీరామ కుశలవ జనక శ్రీరామ శ్రీరామ కుశలవ జనక శ్రీరామ. దశరథ. అదేమిటే టింగు రంగాన్ని మహారాణి లేక కూర్చున్నావు? కాఫీ నడక నోచుకోలేదేమిటి?
ఏమో కాఫీ కాచుకుంటారో కషాయం పెట్టుకుంటారో మీరు మీ కొడుకులు.
ఏమిటే సైకా, కోడళ్ళ మీద కోపం మొగుడి మీద చూపించుకోవడం అంత న్యాయం కాదే.
అత్తయ్య కాఫీ బాబు
ఓహో, అదే సంగతి. కోడలు రావడం, అప్పుడే నువ్వు పింఛను పుచ్చుకోవడం.
అక్కయ్య, అక్కయ్య, ఇంకా పడుకున్నావే? ఒంట్లో బాలేదా?
పారిడి పొద్దెక్కితే కానీ దానికి తెల్లారదమ్మా.
లేచి మొహం కడుక్కో అక్కయ్య, కాఫీ చల్లారిపోతుంది.
ఆచి ముఖంతో తాగితేనే దానికి ఆరోగ్యం అట. అక్కడ పెట్టు.
అక్కయ్య, బాబు పట్టే రావు పాలా డబ్బా పాలా?
లేదని అమ్మ, ఆ సంగతి దానికేం తెలుసు? పాలు పట్టినా జోల పడినా అన్నిటికీ అమ్మే. వెళ్ళి అమ్మని అడిగాం. నాటి కోడలు చిన్నపిల్ల, చీకటితో లేచి ఇంటి పని చేస్తుంటే ఇప్పటిదాకా అత్తగారిలాగా పడుకుని పాచి మొహంతో కాఫీ తాగడానికి సిగ్గులేదు.
అందరినీ కాకా పట్టి బుట్లో వేసుకోవాలనుకునే వాళ్ళు చీకటితోనే కాదు, నిద్రాహారాలు మానేసి రాత్రి పగలు కూడా పనిచేస్తారు. నాకే అంత కర్మ పట్టలేదు.
కర్మ నీది కాదే నాది. పూజ కొద్ది పురుషుడు పుణ్యం కొద్ది బిడ్డలు అన్నారు కానీ కర్మ కొద్ది పెళ్ళామే, కర్మ కొద్ది పెళ్ళాం.